తెనాలి ప్రభుత్వ జిల్లా వైద్యశాలలో అందుబాటులో లేని పరికరాలకు త్వరలోనే ఏర్పాటు చేయడంతో పాటు పేదలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందేలా చూస్తామని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలియజేశారు. ఆసుపత్రిలో జరిగిన హెచ్డిఎస్ సమావేశంలో మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి ఆయన పాల్గొన్నారు.
తెనాలి ప్రభుత్వ జిల్లా వైద్యశాల అభివృద్ధి కమిటీ సమావేశం శనివారం సాయంత్రం ఆసుపత్రిలో నిర్వహించారు. ఈ సమావేశంలో ఆసుపత్రి అధికారులతో కలిసి కేంద్ర గ్రామీణాభివృద్ధి సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి పాల్గొన్నారు. ముందుగా హాస్పిటల్లో పలు విభాగాలను వారు పరిశీలించారు. వివిధ వార్డుల్లో చికిత్స పొందుతున్న రోగులకు వద్దకు వెళ్లి వారితో మాట్లాడారు. హాస్పిటల్లో సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి, వైద్య సేవలు సక్రమంగా అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం జరిగిన సమావేశంలో వారు పాల్గొని హాస్పిటల్లో వివిధ అంశాలు, సమస్యల గురించి మాట్లాడారు. ఈ సందర్భంగా కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రభుత్వ ఆసుపత్రికి ఏమి కావాలన్నా తమ దృష్టికి తీసుకురావాలని, తన వంతు సహాయం ఎంతవరకు చేయగలను అంత చేస్తానని చెప్పారు. ఆసుపత్రిలో కొన్ని పరికరాలు కావాలని అధికారులు సూచించడం జరిగిందని చెబుతూ, అవి అధికారులు కూడా ప్రభుత్వం దృష్టిలో పెడితే తాను కూడా దాతల ద్వారా ఎంతవరకు తీసుకురాగలనో అంతవరకు చేస్తానని చెప్పారు. హెచ్డిఎస్ కమిటీలో పేదవారికి సేవ చేయాలన్న దృక్పథం కలిగిన వారికి అవకాశం ఇస్తే వారు కూడా ఆసుపత్రి పట్ల, రోగుల పట్ల బాధ్యతగా వ్యవహరిస్తారని అన్నారు. వైద్యులు సమయపాలన పాటిస్తూ రోగుల పట్ల అంకిత భావంతో ఉంటే వారు కూడా ధైర్యంగా ఉంటారని చెప్పారు.
మీకున్న లిమిట్స్లో మీరు మ్యాక్సిమైజ్ చేయగలిగే కొన్ని, మ్యాక్సిమైజ్ అంటే ఉన్న దాంట్లో సర్వీస్ మీరు ఆల్రెడీ బాగా చేస్తూ ఉన్నారు. చూస్తూ ఉంటే actual hospital is very clean and very well maintained. I'm actually quite happy and I would say surprised also, is so well maintained. So I want to congratulate you and thank you for that. ఇవి కాకుండా మా వైపు నుంచి వారు చెప్పినట్టు సిటీ స్కాన్ కానీ, 2 అల్ట్రాసౌండ్ మెషిన్స్ కానీ, లేకపోతే బ్లడ్ కాంపోనెంట్ మెషిన్ కానీ, సపరేట్ చేసే మెషిన్ కానీ, ఈ 3, తర్వాత మహాప్రస్థానం వెహికల్, అడ్వాన్స్డ్ అంబులెన్స్, ఈ 5 కాంపోనెంట్స్ మేము సిఎస్ఆర్ కింద పెట్టి we will reach out to outside donors and see how much ever we can do. ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేస్తాం. బట్ మీరు అవన్నీ కూడా గవర్నమెంట్ ఆర్డర్లో కూడా పెట్టండి. పెట్టినప్పుడు ఎక్కడ తొందరగా అయితే అక్కడ వర్క్ చేద్దాం. ఇవన్నీ కాకుండా వారు చెప్పినట్టు ఆ డైట్ అనేది మన చేతుల్లో ఉన్నది, ఫాస్ట్గా ఫిక్స్ చేసుకోగలిగేది. న్యూట్రిషన్ కాంపోనెంట్ రైట్ కాంట్రాక్టర్ని తీసుకొచ్చి అవి ఫిక్స్ చేసుకోవటం. అదేవిధంగా హెచ్డిఎస్ కమిటీ కూడా కొత్త వాళ్ళని వేసుకోవటం. అందులో కూడా కుదిరితే గుంటూరులో మేము హెచ్డిఎస్ కమిటీ వేసాం. వేసినప్పుడు కొద్దిగా ఎవరైతే ఫిలాంథ్రపీ యాంగిల్ ఉందో, వెల్తీగా ఎవరున్నారో వాళ్ళని పెడితే ఏమవుతుందంటే వాళ్ళే రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటారు. అంటే మీకు నాకు తెలిసిన వాళ్ళని పెట్టే కంటే కూడా.
మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ ప్రభుత్వ వైద్యశాలను సందర్శించటం ఇది మూడోసారి అని చెప్పారు. గత 2 సార్లు వచ్చినప్పుడు ముఖ్యంగా శానిటేషన్ మీద దృష్టి పెట్టాలని సూచించడం జరిగిందని చెప్పారు. ప్రణాళికాబద్ధంగా ఆసుపత్రిని అభివృద్ధి చేసుకుంటూ రోగులకు మరింత మెరుగ్గా వైద్య సేవలు అందించేందుకు కృషి చేద్దామని చెప్పారు. ఈ సమావేశంలో sub collector Sanjana Simha, hospital superintendent doctor Saubhagyavani, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సింప్లిఫై చేయాలి, ఫాస్ట్గా జరగాలి. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ వల్ల కూడా చాలా డిలే అవుతుంది. అది కొంచెం జాగ్రత్తగా చూసుకుని మీరు రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో డిలే కాకుండా, వాళ్ళ పేషెంట్స్ ఫ్రస్ట్రేట్ కాకుండా ఇమీడియట్గా మీరు తొందరగా చేసుకునే విధంగా మీరు కొన్ని చర్యలు తీసుకోండి. ఇప్పుడు ఏదైతే మీరు కంప్యూటర్స్ కొనాలని అంటున్నారో, కంప్యూటర్స్తో పాటు డిఓని పెట్టుకోవాలి. డిఓని కూడా మీరు జాగ్రత్తగా ట్రైనింగ్ ఇచ్చి పేషెంట్ని ఎట్లా అడ్రస్ చేయాలి, ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా అడ్రస్ చేయాలి అనేది సింపథెటిక్గా లేకపోతే దురుసుగా ప్రవర్తిస్తే మనకు చెడ్డ పేరు వస్తుంది హాస్పిటల్లో. Our goal is our hospital should be number 1. దానికోసం మనం వర్క్ చేసుకోవాలి. సో ఈ నర్సింగ్ స్టాఫ్ షార్టేజ్, అదేవిధంగా ఒకటి రెండు డిపార్ట్మెంట్స్లో doctors shortage, especially gynaecologist and psychiatrist and of course మన అనెస్థెటిస్ట్, ఈ మూడు కదా మనకి. ఆ మూడు కూడా తప్పకుండా we will follow.
And services మీద హాస్పిటల్లో శానిటేషన్ కానీ, క్లెన్లీనెస్ కానీ, డయట్ కానీ, ఏ ఇష్యూస్లో కూడా మనకి పేషెంట్స్ నుంచి సరిగా లేదు ఆర్ టైంకి లేదు అనే కంప్లైంట్స్ రాకూడదు. మీకు ఏదైనా ఇష్యూ ఉంటే మనకి మేము ఇక్కడే ఉన్నాం, మీరు మాకు ఇమీడియట్గా అప్రోచ్ అయ్యి చెప్పచ్చు, మీరు కానీ. లేదంటే మన సబ్ కలెక్టర్ గారు కూడా ఉన్నారు. ఎనీథింగ్ మీరు చెప్పుకొని లోకలీ పర్మిషన్ తీసుకొని చేయండి, we'll take it up again. So మనకి ఫండ్స్ పరంగా టెక్నికలీ మీకు ఇన్ the sense me HDS ఇదంతా you are not that constraint. మీకు కూడా ఫర్దర్ గవర్నమెంట్ నుంచి రావాల్సింది ఉంది, బట్ అట్లీస్ట్ అంత కన్స్ట్రెయిన్స్ లేవు. So small small and small small repairs ఏదైనా వస్తే వెంట వెంటనే అటెండ్ చేయండి, సో that.